హాయ్ అందరికీ, welcome to Guruvara talks 15 vlogs. ఈరోజు వీడియో వచ్చి మేము japan నుండి ఇండియా కి వెళ్ళిపోతున్నాము. అందుకోసం బస్సులో నరిటా ఎయిర్పోర్ట్ వరకు వెళ్తున్నాం అనమాట. నరిటా ఎయిర్పోర్ట్కి వెళ్ళడానికి బస్సులో వెళ్తున్నాము. బస్సులో వెళ్ళి నరిటా ఎయిర్పోర్ట్కి వెళ్ళాము. అక్కడ 72లో కూర్చున్నాం అనమాట. మా ఫ్లైట్ కోసం మేము మలేషియా ఎయిర్లైన్స్లో వెళ్తున్నాము. మా ఫ్లైట్ వచ్చి 10:30కి ఉంది. అందుకోసం వెయిట్ చేస్తున్నాము. మేము japanకి మార్చ్ 14న వచ్చాము. ఈరోజు జూన్ 10th, కరెక్ట్గా 89 డేస్ అయింది. మేము ఇంకా ఇండియా కి రిటర్న్ వెళ్ళిపోతున్నాము. అందుకోసమే ఎయిర్పోర్ట్కి వచ్చాము. చూడండి, మమ్మల్ని పిలుస్తున్నారు. మేము గ్రూప్ 3లో, అందుకోసం మేము వేరే డోర్లోకి వెళ్ళాలన్నమాట. మా హస్బెండ్ వెళ్తున్నారు, నేనైతే వెనకాల వస్తున్నాను. ఇలా లోపలికి వెళ్ళి కూర్చుంటాము. చూడండి, లోపలికి వచ్చేసాము. నాకైతే విండో సీట్ వచ్చింది. మా హస్బెండ్ నా పక్కన కూర్చున్నారు. ఇద్దరం కూర్చున్నాం అనమాట. ఇంకా ఫ్లైట్ స్టార్ట్ అవ్వలేదు, లైట్గా వర్షం పడుతుంది. కొద్దిసేపట్లో ఫ్లైట్ స్టార్ట్ అవుద్ది. మెల్లగా స్టార్ట్ అవుతుంది. వర్షం చూడండి లైట్గా పడుతుంది. ఫ్లైట్ స్టార్ట్ అయింది, ఇంకా పైకి వెళ్తుంది అన్నమాట. మేఘాలు కింద నుంచి ఉన్నాయి, మేఘాల పైనుంచి ఫ్లైట్ వెళ్ళిపోతుంది. మేఘాలు చూడండి ఫోమ్ లాగా భలే ఉన్నాయి కదా, ఎంత బాగుందో చూడండి వ్యూ. చాలా అంటే చాలా బాగుంది. నేను ఫ్లైట్ ఎప్పుడు ఎక్కినా సరే విండో పక్కనే కూర్చుంటాను వ్యూ చూడటం కోసం. చాలా అంటే చాలా బాగుంది.
接続方法は機内誌の80ページをご参照ください。
మేము japanకి March 14th వచ్చాము. మార్చ్ 15th మా మనవడు birthday అని 14th వచ్చామన్నమాట.
ま た まも なく ご昼食到着の約2時間前には。
ఈరోజు జూన్ 10th కదా, ఇంకా మేము రిటర్న్ ఇండియా కి వెళ్ళిపోతున్నాం అనమాట. మాకు ఇప్పుడు ఫుడ్ వచ్చింది. మా హస్బెండ్కి జపనీస్ రైస్ ఇంకా చికెన్ ఇవన్నీ ఇచ్చారు. నాకైతే ఫిష్ కావాలని చెప్పాను, అందుకోసం నూడిల్స్, ఫిష్ ఇవన్నీ కూడా ఇచ్చారు నాకు. ఫుడ్ తిన్నాము, ఓకే బాగుంది. తినేసి మళ్ళీ వ్యూ చూస్తూ కూర్చున్నాను. వ్యూ చూడండి ఎంత బాగుంది అసలు, చాలా అంటే చాలా బాగుంది కదా. నేను ఎప్పుడు ఫ్లైట్లో విండో సీట్ పక్కనే కూర్చుంటా వ్యూ చూడటం కోసం. చాలా బాగుంది వ్యూ. నాకైతే japan చాలా బాగా నచ్చింది, చాలా బాగుందన్నమాట. japanలో పద్ధతులు కానీ, ఇక్కడ గవర్నమెంట్ పాటించే పద్ధతులు కానీ చాలా బాగున్నాయి. ఇక్కడ రోడ్లు అయితే చాలా నీట్గా ఉన్నాయి. వీళ్ళు ట్రైన్ ఎక్కేటప్పుడు, బస్ ఎక్కేటప్పుడు క్యూ పద్ధతి పాటించడం నాకు చాలా నచ్చింది. ఇదే పద్ధతి మన ఇండియాలో కూడా ఉంటే చాలా బాగుంటుంది. రోడ్లు కూడా నీట్నెస్ పాటిస్తే బాగుంటుంది. చెత్త ఎక్కడ వేయకుండా రోడ్లు నీట్గా ఉంచితే ఇంకా బాగుంటుంది అనమాట. ఇండియాలో కూడా చాలా అంటే చాలా బాగుంది. బయట వ్యూ చూడండి ఎంత బాగుందో, అసలు ఇంత అదిరిపోయింది అనమాట వ్యూ. అసలు చాలా అంటే చాలా బాగుంది. ఇప్పుడు మా ఫ్లైట్ వచ్చి మలేషియా కౌలంపూర్లో ల్యాండ్ అవుతుంది. ల్యాండ్ అయింది. ఇంకా మేము మలేషియా కౌలంపూర్లో అయితే దిగాము. దిగి మా నెక్స్ట్ ఫ్లైట్ వచ్చి 5 అవర్స్ వెయిట్ చేయాలన్నమాట మా నెక్స్ట్ ఫ్లైట్ కోసం. మాది వచ్చి H4లో వచ్చింది కాబట్టి మేము వేరే బిల్డింగ్కి వచ్చాము. వచ్చి ఇక్కడ వెయిట్ చేస్తూ ఉన్నాము ఫ్లైట్ కోసం. చాలాసేపు 5 అవర్స్ వెయిట్ చేయాలి కాబట్టి నేను ఇంక ఈ వీడియోస్ అన్నీ తీసుకుంటూ ఉన్నాను. నాకు జపాన్ చాలా బాగా నచ్చింది. చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది కూడా అక్కడికి వెళ్ళినందుకు. మా మనవడు, మా కోడలు, మా అబ్బాయి వీళ్ళందరితో కూడా బాగా ఎంజాయ్ చేసాం మేము. మా హస్బెండు ఇక్కడ ప్లేసెస్ కూడా చాలా చూసేసాం మేము. ఇంకా కొన్ని ప్లేసెస్ అయితే మిగిలిపోయినాయి, అవి కూడా చూసేస్తాం నెక్స్ట్ టైం ఎప్పుడైనా వచ్చినప్పుడు. చూడండి, ఇలా కొద్ది కొద్దిగా ఫొటోస్ తీసుకుంటూ ఉన్నామన్నమాట. నెక్స్ట్ ప్లేస్ ఫ్లైట్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నాము, వెళ్ళే వాళ్ళని వచ్చే వాళ్ళని చూసుకుంటూ. జపాన్ వాళ్ళకి కూడా దేవుడంటే భక్తి ఉంది, భయం ఉంది. ఇక్కడ వాళ్ళకైతే డబ్బులు అయితే అస్సలు కొదవలేదు. మా హైదరాబాద్ ఫ్లైట్ కోసం గేట్లు ఓపెన్ అయినాయి. ఇంకా మేము చెక్కింగ్కి వెళ్ళిపోయాము. ఈ క్యాబిన్ లగేజ్ ఇవన్నీ పెట్టేసి చెక్కింగ్ చేయించేసుకుంటున్నాం. చెక్కింగ్ అయిపోయిన తర్వాత లోపలికి వెళ్తాము. లోపల కొంచెంసేపు కూర్చున్నాం అనమాట. 1 అవర్ లేట్ మళ్ళీ, అందుకనేసి కాసేపు కూర్చొని ఇప్పుడు ఫ్లైట్ ఎక్కడానికి గేట్ ఓపెన్ అయిన తర్వాత లోపలికి వెళ్ళి కూర్చుంటాం. ఈ విధంగా మా జపాన్ ప్రయాణం అయితే కంప్లీట్ చేసుకున్నాము. ఇప్పుడు ఫ్లైట్ వచ్చింది, ఎక్కేసాము. ఫ్లైట్ ఎక్కేసి శంషాబాద్ ఎయిర్పోర్ట్లో దిగి ఇంటికి వెళ్ళిపోతాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.